బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాల్సిందే. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. రిజర్వేషన్ల సాధన కోసం జరిగే ఉద్యమంలో బీసీవై పార్టీ కీలక పాత్ర పోషిస్తుంది. కీలక వ్యాఖ్యలు చేసిన బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో తెలంగాణలో జరగనున్న బంద్కు భారత చైతన్య యువజన పార్టీ మద్దతు ప్రకటించింది. ఈ మేరకు బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ శుక్రవారం ఓ పత్రికా ప్రకటన విడుదల చేశారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాల్సిందేనన్నారు. తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి తన చిత్తశుద్ధిని చాటుకోవాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం తెలంగాణలో జరిగే ఉద్యమంలో ఇకపై బీసీవై పార్టీ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. శనివారం జరిగే తెలంగాణా బంద్కు అన్ని సంఘాలు సహకరించాలని కోరారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే విషయంలో అధికారం అనుభవించిన ఏ పార్టీ కూడా చిత్తశుద్ధిని కనపరచలేదన్నారు. జనాభా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సమంజసమని తెలిసినా కూడా అమలు చేయడం కోసం ఎందుకు అవాంతరాలు సృష్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రిజర్వేషన్ల విషయంలో సవరణలు చేసి వెంటనే అమలు చేయాలన్నారు.